కలెక్టర్ గారు కూడా కలవకుండా కూడా చేయడాన్ని ఆపలేరు, ఆపలేరు పోలీసు నిర్బంధాలను, ఆపలేరు, ఆపలేరు పోలీసు నిర్బంధాలను, ఆపలేరు, ఆపలేరు పోలీసు నిర్బంధాలను, నిర్బంధాలతో ఉద్యమాలను. సిగ్గో సిగ్గో కలెక్టర్ గారిని కలవటానికి వెళ్తే పర్మిషన్ ఇవ్వకపోవటం, సిగ్గో సిగ్గో ప్రజాస్వామ్యం కూనీ చేయడాన్ని, సిగ్గో సిగ్గో రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కూనీ చేయడాన్ని, సిగ్గో సిగ్గో మనిషికి మాట్లాడే హక్కు లేదా, సిగ్గో సిగ్గో మనిషికి మాట్లాడే హక్కు లేదా, సిగ్గో సిగ్గో రాజ్యాంగ హక్కులను తొంగలో తొక్కే ప్రభుత్వ విధానాలను, సిగ్గో సిగ్గో పోరాడే వ్యక్తులపై అక్రమ అరెస్టుల, సిగ్గో సిగ్గో అక్రమ నిర్బంధాన్ని ఖండించండి, అక్రమ నిర్బంధాన్ని ఖండించండి, అక్రమ నిర్బంధాన్ని, అక్రమ నిర్బంధాన్ని ఖండించండి, పోలీసుల వైఖరిని ఖండించండి, పేదవాళ్ళ పట్ల పోలీసుల వైఖరిని ఖండించండి, ఉద్యమాల పట్ల పోలీసుల వైఖరిని. సిగ్గో సిగ్గో సమస్య చెప్పుకోవడానికి వెళ్తే అక్రమ నిర్బంధమా, సిగ్గో సిగ్గో సమస్య చెప్పుకోవడానికి వెళ్తే అక్రమ నిర్బంధమా, సిగ్గో సిగ్గో అక్రమ నిర్బంధమా. పరిష్కరించాలి సమస్యలు, పరిష్కరించాలి సమస్యలు, అమలు చేయాలి కనీస వేతనాలు, అమలు చేయాలి కనీస వేతనాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పోరాడుతాం మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు, పోరాడుతాం మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు, పోరాడుతాం మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు. కామ్రేడ్స్, ఈరోజు కలెక్టర్ గారి ఆఫీసులోకి వెళ్ళటానికి మన పెద్ద బాబు అమ్మా ఒకసారి కలెక్టర్ గారి ఆఫీసులోకి వెళ్ళటానికి మన పెద్ద కష్టం కాదు. కానీ మన రాష్ట్ర నాయకత్వం సామరస్యంగా కలెక్టర్ ఆఫీసుల వద్ద నిరసన ధర్నాలు చేయమని పిలిపించింది. నిరసన ధర్నా కూడా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా చేసుకుంటామంటే మరి పోలీసులు మనల్ని నిర్బంధించడం చాలా దారుణం. ఏమైనా మనకి రాజ్యాంగం ఏమి ఇచ్చారు? ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడని ఇచ్చారు. ఈవేళ మనం ఎందుకోసం అడుగుతున్నాం? ప్రభుత్వం మనకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచలేదు కాబట్టి. అంటే కూడంటే దాని అర్థం వేతనాలు పెంచితేనే భోజనం దగ్గరికి వచ్చేది. అంటే రాజ్యాంగంలో హక్కును ఉల్లంఘిస్తున్న ప్రభుత్వం దుర్మార్గంగా ఈరోజు మా హక్కులు ఇవి అడుగుతుంటే మనల్ని నిర్బంధించడం చాలా దారుణం. దయచేసి అందరూ కూడా మన రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి డైరెక్షన్ అనుగుణంగా ఉండండి. మనం ఈరోజు వీళ్ళందరూ కలిసి ఒక ఇరవై మంది పోలీసులు ఉన్నారు, ఇంటికి వెళ్ళిపోవడం పెద్ద కష్టం కాదు. కానీ మన రాష్ట్ర నాయకత్వం మనకేం చెప్పింది? మీరు ఈ రోజు మిలిటెన్సీ కాకుండా సామరస్యంగా శాంతియుతంగా చేయండి, ఎక్కడ వరకు వెళ్ళనిస్తే అక్కడే మీరు ధర్నా కూర్చొని నిరసన తెలపండి అని చెప్పారు. కాబట్టి మనం దానికి లోబడి పనిచేస్తున్నాం. ఎప్పటికైనా పోలీసు వారికి నేను విజ్ఞప్తి, అయ్యా మీ కలెక్టర్ ఆఫీస్ లోపలికి వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్ బయట ఇలాగే కూర్చొని మాకు నాలుగు నినాదాలు ఇచ్చుకొని వెళ్ళిపోతాం, ఎప్పటికైనా పర్మిషన్ ఇమ్మని మరి పోలీసు వారిని అడుగుతున్నాం. అయ్యా ఎస్ఐ గారు, మేము మా మా యాక్టివిటీ వేళ నిరసనగా ఏంటంటే
మీరు అడిగిన దానికి ఇంకా వెయ్యి గజాలు లోనకి ఇచ్చాం, వెయ్యి గజాలు లోనకి ఇచ్చాం.
కలెక్టర్ కాదండి, కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ వరకు?
అది మీకు మాకున్న అవినాభావం.
కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ దాకా ఉందండి? కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంది? అక్కడ ఉంది. కలెక్టర్ ఆఫీస్కి అరపర్లంగి దూరంలో మీరు ఆపేయడం అంటే న్యాయం ఇది? ఏమండి, మీరు పెద్ద ఆయన కాబట్టి మీ వయసుకు గౌరవించి వెళ్ళిపోయాం. అదే ఇంకొక ఆయన కానీ ఇందాక ఫోటోలు కానీ అని ఉంటే ఖచ్చితంగా మా పోరాటం వేరే రూపంలో ఉండేది. అది కరెక్ట్ కాదు. వాళ్ళ ఆకలి బాధ పద్నాలుగు రోజులు బట్టి జీతాలు లేవు, రోడ్ల మీద పోరాటం చేస్తుంటే మీరు ఎగతాళి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీకు కూడా టీఏడిఎల్ లేవు, కోట్ల రూపాయలు ప్రభుత్వ బకాయిలు ఉన్నాయి, అలవెన్సులు లేవు. కానీ మీరు అడుగుతుంటే మీరు హేళన చేస్తున్నారంటే ఏమనుకోవాలి? మేము కూడా తోటి కార్మికులుగా, తోటి ఉద్యోగులు గౌరవించే సంఘం ఇది. కాబట్టి దయచేసి ఇలాంటి పేదల పట్ల, కార్మిక సంఘాల పట్ల మీరు హేళనగా మాట్లాడొద్దని కోరుకుంటూ మా విజ్ఞప్తి, కలెక్టర్ ఆఫీస్ ఇంకో నాలుగు అడుగులు ఉంది, మేము వెళ్తాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుంటాం, ఒక పది నిమిషాలు కూర్చొని మేము వెళ్ళిపోతాం. ఇది మా కార్యక్రమం. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద కూర్చొని నిరసన అది. కాబట్టి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళమండి, పది నిమిషాలే అది చేయగలరు. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ కలెక్టర్ గారిని కోసం, కలెక్టర్ గారిని కలవడం కోసం చాలా మంది వస్తారు. వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. మీరు ఇబ్బంది పెట్టేది మీరు, కానీ మేము ఇబ్బంది చేస్తున్నట్టు ఉంటుంది. దయచేసి
ఎలా చేస్తామండి?
అందుకే కలెక్టర్ ఆఫీస్ వరకు వదలాలి, కలెక్టర్ ఆఫీస్ వరకు, కలెక్టర్ ఆఫీస్ వరకు, కలెక్టర్ ఆఫీస్ వరకు, కలెక్టర్ ఆఫీస్ వరకు.